Hi friends, welcome to Meeku Telusa. ప్రస్తుతం ఉన్న ఆధునికీకరణ భాగంగా వయసుతో పాటు సంబంధం లేకుండా గుండెకు సంబంధించిన సమస్యలతో, వ్యాధులతో బాధపడుతున్నారు చాలామంది. అందుకే మన ఆరోగ్యం మనమే చూసుకోవాలి. దీనికోసం మనం కొన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంట. అందులో భాగంగానే కొన్ని పరిశోధనల్లో తేలింది ఏంటంటే Dry Fruits అయిన జీడిపప్పు, బాదం, ఎండు ద్రాక్ష, Wall Nuts వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందంటండోయ్. అదెలాగా అంటే జీడిపప్పులోని రాగి, మెగ్నీషియం, జింక్, ఇనుముతో పాటు మరెన్నో పోషకాలు ఉండడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందంట. బాదం పప్పులో మెగ్నీషియం, పొటాషియం, మ్యాంగనీస్, కాల్షియం, రాగి వంటి ఖనిజ లవణాలు, విటమిన్ ఇ పుష్కలంగా ఉండటం వల్ల ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో తోడ్పడతాయంట. వాల్నట్స్లో ఒమేగా త్రీ ఎసెన్షియల్ ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయంట. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తితో పాటు ఒత్తిడి, ఆందోళనలు అదుపులో ఉంటాయంట. ఇకపోతే ఎండు ద్రాక్ష, దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ గుణకాలు ఎముకల ఆరోగ్యాన్ని పెంచడంతో పాటు శరీరానికి న్యూట్రిషన్ బాగా అందించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందంట. సో మీరు కూడా మీ గుండెపై కేర్ తీసుకోవాలనుకుంటే ఈ నాలుగు డ్రై ఫ్రూట్స్ను అప్పుడప్పుడు తింటూ ఉండండి.